నా పేరు కడారి రామకృష్ణ, సన్ ఆఫ్ శివరాజ్. మా విలేజ్ వచ్చేసి కడ్తాల్. దాదాపుగా ఒక ఇరవై ఐదేళ్ల నుంచి ఈ డైరీలో ఎక్స్పీరియన్స్ ఉంది. మా తాతగారి నుంచి కూడా ఈ పశువులు, పాడి పశువుల నుంచి మేము పెంచడం జరుగుతూ ఉంది. ఫస్ట్ మాకు బర్రెలు ఉండేది. బర్రెలలో కొంచెం పాల ఉత్పత్తి తక్కువగా ఉంటుంది కాబట్టి బర్రెలను కాకుండా ఆవులకు రావడం జరిగింది. ఆవులకు వచ్చి కూడా సుమారుగా ఒక పదిహేను సంవత్సరాలు అవుతూ ఉంది. ఈ యొక్క పాడి పరిశ్రమ అనేది రైతు తన వ్యవసాయ కుటుంబాన్ని సాకోవడానికి, పిల్లలు సాకోవడానికి ఉపయోగపడేటువంటి సంస్థ. వ్యవసాయం ఉత్పత్తులు ద్వారా ఈ డైరీని పోషిస్తే లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ ఆవులు పెంచడంలో ముందుగా మనం ఏం చేయాలంటే, ఏదైతే ప్లాన్ ఉంటుందో ఆ ప్లాన్ ప్రకారం గడ్డిని ఉత్పత్తి చేసుకోవాలి. ఒక పది పశువులకు వచ్చేసి ఒక ఎకరన్నర ఏదైనా కోఫోర్ కానీ, ఇంకేదైనా సొప్ప కానీ, ఇంకేమైనా నాన్ లెగ్యూమ్ అని ఉంటుంది కాబట్టి లెగ్యూమ్ విషయానికి వస్తే ఎడ్జ్ లూసన్ కానీ లూసన్ కానీ ఉత్పత్తి చేసుకొని పశువులకు మేత బయట కొనకుండా మన పొలం ద్వారా ఉత్పత్తి చేసినటువంటి మేత వేయడం ద్వారా మనకు లాభదాయకంగా ఉంటుంది. ఫీడు కూడా మరి విజయ ఒక దానా కానీ, మరి మిగతా దానాలు కానీ ఒక యాభై శాతం మక్కపిండి, మిగతా యాభై శాతం ఒక ఐదు రకాల దానా, మినరల్ మిక్చర్, కాల్షియం రెగ్యులర్గా వాడడం వల్ల పశువు ఆరోగ్యంగా ఉంటుంది. ఆరోగ్య సమస్యల విషయానికి వస్తే ఖచ్చితంగా ప్రతి సంవత్సరము వాటికి అవసరమైన వ్యాక్సిన్స్, మందులు డాక్టర్ సలహా మేరకు వాడాలి. ఎక్కువ పాలు ఇచ్చేటువంటి ఆవులను మాత్రమే పోషించాలి. ముఖ్యంగా కొత్తగా ఎవరైతే హౌస్ చాయకులు ఉంటారో ఒకటి రెండు లేదా ఐదు ఆవులతోన ఈ యొక్క డైరీ ఫామ్ స్టార్ట్ చేస్తే మంచిగా ఉంటుంది. ఆ తెచ్చే ఐదు ఆవులు కూడా చుట్టుపక్కలటువంటి రైతుల దగ్గర ఎక్కువ పదివేలు ఎక్కువ రేట్ అయినా పర్లేదు, రైతుల దగ్గరనే కొనుగోలు చేయండి. ఎందుకంటే ఆ పశువులకు ఆరోగ్య సమస్యలు అనేది రావు. దాన్ని బట్టి మీకు కొంచెం అనుభవం కూడా వస్తుంది కాబట్టి ఆ అనుభవాన్ని క్రోడీకరించుకొని ఇంకా మీరు పశువులు ఎక్కువ పెంచాలన్నా తక్కువ పెంచాలన్నా మీకే ఒక ఆలోచన వస్తుంది. కాబట్టి మేలు రకమైనటువంటి అత్యధికంగా పాలిచ్చేటువంటి ఆవులను మాత్రమే పోషించాలి. బర్రెల విషయానికి వస్తే కొద్దిగా బర్రె సామర్థ్యం తక్కువ ఉంటుంది, పూటకి ఉంటాయి కాబట్టి మనం ఎప్పుడైతే మన పశువులను ఆరోగ్యంగా ఉంచుకోగలుగుతామో మనకు లాభాల బాట కలగడానికి అవకాశం ఉంటుంది. అదే కాకుండా దూళ్ళను కూడా మన దగ్గర పది ఆవులు ఉంటే పది దూళ్ళు పెంచుకోకుండా ఒక ఏదైతే మేలు రకమైనటువంటి ఎక్కువ పాలిచ్చే ఆవులు పది దూళ్ళు ఉంటే ఒక రెండు దూళ్ళు వాటిని మంచిగా పెంచుకుంటే అవి కూడా మనకు వృద్ధిలోకి వచ్చి లాభాల్లోకి వస్తాయి. ఒక దూడను పెంచుతున్నామంటే సుమారుగా మనకు పద్దెనిమిది నెలల వయసులో కట్టేయించే విధంగా దాన్ని పోషించాలి. మనం అమ్ముకుంటే ఒక లక్ష రూపాయలు వచ్చే విధంగా తీర్చిదిద్దుకొని లాభాల పాట నడవడానికి ఇది ఎంతో దోహదపడుతుంది. కాబట్టి మనం పూర్తి అవగాహన, ఇంట్రెస్ట్, మనం ఇన్వాల్వ్మెంట్ అయి చేయగలిగితే లాభాలు ఉంటాయి.
మళ్ళీ అదేవిధంగా ఈరోజు పాలు కూడా అనేక సంస్థలు వచ్చి ఈరోజు పాలు కొనుగోలు చేస్తూ ఉన్నాయి. మార్కెట్లో పాలు లేనప్పుడు మాత్రం ఎక్కువ రేట్లు ఇచ్చి మరి ఆ ప్యాట్ ఎస్ఎన్ఎఫ్ లీటర్స్ తక్కువ చేసి ఎక్కువ రేటు చూపించి మనల్ని మోసం చేస్తాయి. ఆ విధంగా కాకుండా మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో విజయ డైరీ కూడా మంచి రేటు రెండు వందల నలభై రూపాయల చిల్లర కేజీ ఫ్యాట్ రేట్ ఇచ్చి రైతులను ప్రోత్సాహకంగా నాలుగు రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మళ్ళీ అదేవిధంగా ఏవైతే రైతులు ఒక పాడి పశువులు ఏదంటే మన సింగిల్ విండో బ్యాంక్ ద్వారా ఒక ఆవును కొనుగోలు చేసినట్టుంటే విజయ డైరీ ద్వారా పదివేల రూపాయలు రాయితీ వస్తుంది. అదేవిధంగా పాల మిషన్ కూడా కొంటే దానికి కూడా ఒక పదివేల రాయితీ ఇవ్వడం వస్తున్నాయి. కాబట్టి ఆ సబ్సిడీ రాయితీలను ఉపయోగించుకొని ఎల్లకాలం మన దగ్గర పాలు తీసుకునేటువంటి సామర్థ్యం ఎల్లకాలం ఉన్నటువంటి డైరీలకే నాణ్యమైన పాలు పోసి మనం మంచి లాభాలు పొందడానికి ముందుకు రావాలి. రైతుల యొక్క కష్ట నష్టాలను ఎప్పటికప్పుడు veterinary Vignan YouTube channel ద్వారా ఈ యొక్క ప్రోగ్రాంలను చేస్తున్నటువంటి వెటర్నరీ విజ్ఞాన్కి హృదయపూర్వక కృతజ్ఞతలు చేస్తున్న ప్రతి ఒక్క పాడి రైతు ఈ వెటర్నరీ విజ్ఞాన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఎప్పుడు లైక్స్ కొట్టి ఎప్పటికప్పుడు వీక్షిస్తే మనకి యొక్క ఈ డైరీ యొక్క లాభ నష్టాలను గురించి మనకు ఒక మంచి పరిపూర్ణమైనటువంటి జ్ఞానం కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు ఈ వెటర్నరీ విజ్ఞాన్ ఛానల్ను లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.